నమస్తే, teachers couple talks channel Lakshman Ekambaram. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మేము ముందుకు రాబోతున్నాను. మొదటిసారి మా ఛానల్ ఫాలో అయ్యే తప్పకుండా బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్ రూపంలో మేము ఏ వీడియో చేసినా కూడా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందరికీ అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. బెల్ ఐకాన్తో పాటు పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్ మరికొంతమందికి రీచ్ అవుతుంది, అందరికీ అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. ఈరోజు ఒక అద్భుతమైన వీడియోతో మేము ముందుకు రాబోతూ ఉన్నాను. ఆ వీడియోని చివరి వరకు ఫాలో అవ్వండి, మధ్యలో స్కిప్ చేయకండి. మధ్యలో స్కిప్ చేస్తే విషయం ఏమి అర్థం కాదు. మనకు తెలుసు, ఏప్రిల్ 22వ తారీఖున కాశ్మీర్ లోయలోని పహల్గాం ప్రాంతంలో ముష్కరులు 28 మంది టూరిస్టుల ప్రాణాలను బలిగొన్నారు. అయితే ఈ సంఘటనలో కొన్ని పరిస్థితులు భారతదేశం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులుగా పరిగణించి వేగవంతంగా నిర్ణయాలు తీసుకుంటూ యుద్ధానికి సన్నాహాలు ప్రారంభిస్తా ఉన్నారు. అయితే భారత్ పాక్ మధ్య యుద్ధం జరిగితే, యుద్ధం అంటూ వస్తే ఎలాంటి పరిస్థితులు ఉంటాయో ఒకసారి మనం తెలుసుకోబోయే ముందు మీకు ఒక ఆసక్తికరమైన వీడియోని మీకు అందించబోతూ ఉన్నాను. ఈ వీడియోని చివరి వరకు ఫాలో కండి. pakistan యుద్ధంలో భారత సైనికులు వ్యూహాత్మకంగా కండోమ్స్ వాడి బురిడి కొట్టించారు. 1971 భారత pakistan మధ్య యుద్ధం జరిగింది. bangladesh విముక్తి కోసం జరిగిన ఈ యుద్ధంలో భారత సైన్యం ఎన్నో ఆసక్తికరమైన అసాధారణమైన వ్యూహాలతో pakistan ముప్పతిప్పలు పెట్టింది. ఇందులో ఒకటి వినూత్నంగా కండోమ్లను ఉపయోగించి pakistan బోల్తా కొట్టించిన ఘటన. ఆనాటి యుద్ధ వ్యూహాల్లో కండోమ్లు కీలక పాత్ర పోషించాయి. ఈ ఘటన డిసెంబరు 1971లో జరిగింది. అది ఎలా జరిగింది ఏంటంటే ఒకసారి పరిశీలించినట్లయితే 1971 డిసెంబర్ 3న pakistan ఆపరేషన్ చాంగిజ్ ఖాన్ ద్వారా భారత్కు చెందిన 8 మంది వైమానిక స్థావరాలపై ముందస్తు దాడులు చేయడంతో యుద్ధం ప్రారంభమైంది. దీనికి ప్రతీకారంగా భారత్ పాకిస్తాన్పై యుద్ధం ప్రకటించింది. తూర్పు pakistan స్వాతంత్రం కోసం బెంగాలీ జాతీయవాదులకు మద్దతు ఇచ్చింది. 13 రోజులు తీవ్ర యుద్ధం, భీకర యుద్ధం జరిగింది. డిసెంబర్ 16, 1971 pakistan తూర్పు కమాండ్ ఢాకాలో లొంగిపోయింది. bangladesh స్వతంత్ర దేశంగా ఆవిర్భవించింది. ఈ యుద్ధంలో సుమారు 93,000 మంది pakistan సైనికులు భారత సైన్యం చేతుల్లో ఖైదీలుగా పట్టుబడ్డారు. అయితే భారత నావికాదళం, సైన్యం రెండు విభిన్న సందర్భాల్లో కండోములను వినూత్నంగా ఉపయోగించాయి. ఇవి యుద్ధ విజయంలో కీలక పాత్ర పోషించాయి. భారత నావికాదళం తూర్పు పాకిస్తాన్లోని చిట్టగాంగ్ ఓడరేవు వద్ద pakistan ఓడలను లక్ష్యంగా చేసుకొని ఓడరేవు pakistan రవాణా మార్గాలకు కీలకమైన ప్రాంతాలను గుర్తించి ఓడలను నీటి అడుగున పేల్చడం ద్వారా నాశనం చేయాలని భారత నావికాదళం ప్లాన్ చేసుకుంది. ఇందుకోసం భారత నావికాదళం ఉపయోగించిన లింపెట్ మైన్ అనే పేలుడు పరికరం ఓడల అడుగున ఉంచాల్సి ఉండేది. ఈ పేలుడు పదార్థం ఒక సాల్యుబుల్ ప్లగ్ నీటిలో కరిగిపోతుంది. దీనివల్ల 30 నిమిషాల్లోనే పేలిపోయే సమస్య ఉండేది. ఇది డ్రైవర్లు పేలుడు పదార్థానికి ఓడకు అమర్చి సురక్షితంగా బయటకు వచ్చేంత సమయం కాదు. ఈ సమస్యను పరిష్కరించడానికి భారత నావికాదళ అధికారులు ఒక వినూత్నమైన ఆలోచన చేశారు. లింపెట్ మైన్ పేలుడు ప్లగ్ కండోమ్స్తో ప్రయోగించారు. కండోమ్లను నీటి నుండి ప్లగ్స్ రక్షించి భారత సైన్యం అనుకున్న సమయానికి పేలేలా చేశాయి. ఈ ఆపరేషన్లో భాగంగా డ్రైవర్లు 5 నుంచి 10 కిలోమీటర్ల దూరం ఈత కొట్టడానికి శిక్షణ పొందారు. ప్రతి డ్రైవర్ 4 నుంచి 5 పేలుడు పదార్థాలను తన శరీరానికి కట్టుకొని పాకిస్తానీ ఓడల అడుగున అమర్చారు. కండోమ్ల వల్ల మైన్లు సమయానికి పేలి ఓడలు విజయవంతంగా నాశనం చేశాయి. చిట్టగాంగ్ పోర్టు ఆపరేషన్ pakistan రవాణా మార్గాలను నిర్వీర్యం చేసింది. ఇది తూర్పు పాకిస్తాన్లో వారి స్థానాన్ని బలహీనపరిచింది. ఈ ఆపరేషన్ భారత నావికాదళ వ్యూహాత్మక విజయంగా చెప్పుకుంటారు. ఆపరేషన్ సీసైట్ లేదా ఆపరేషన్ ఎక్స్ అని పేరుతో దీన్ని పిలిచేవాళ్ళు. అప్పట్లో కండోమ్లు భారీ ఆర్డర్లు నావికాదళ ఉన్నతాధికారులతో కూడా ఆందోళన కలిగించాయి. కానీ ఈ వినూత్న వ్యూహం గురించి తెలిసిన తర్వాత ఆమోదం లభించింది. ఆర్మీ కూడా వినూత్న కండోములను వినియోగించారు. navy తో పాటు ఆర్మీ కూడా కండోములను వినియోగించి bangladeshలోని బురదమయమైన తడిగా ఉండే భూభాగంలో భారత సైన్యం పోరాడాల్సి వచ్చేది. ఈ ప్రాంతంలో వారి రైఫిల్స్ తడిసిపోవడం వల్ల ఆయుధాలు పనిచేయకపోవడం లేదా దెబ్బతినడం వంటి సమస్యలు ఎదురయ్యాయి. ఈ సమస్యను అధిగమించడానికి సైనికులు తమ తుపాకుల మజైల్స్ కండోమ్లను కప్పారు. కండోములు నీటి నుండి ఆయుధాలను రక్షించి తడి భాగంలో కూడా తుపాకులు వేడిగా ఉండేలా చేశాయి. ఈ విధానం సైనికులకు యుద్ధంలో నమ్మకమైన ఆయుధాలను అందుబాటులో ఉంచడంలో సహాయపడింది. ఈ తెలివైన సైనికుల ఆయుధాలను సమర్థవంతంగా ఉపయోగించడానికి వీలు కల్పించింది. 1971 భారత pakistan యుద్ధంలో కండోములు ఉపయోగించి అసాధారణమైన ఆసక్తికరమైన ఘటన అంటే ఏదైనా ఉందంటే ఇదే. దీన్నే మనం ఇప్పుడు భారత pakistan మధ్య యుద్ధ సన్నాహాలు జరుగుతున్న తరుణంలో ఈ వ్యూహాత్మకమైన సంఘటన గురించి మీకు వీడియో రూపంలో తెలియచేయడం ద్వారా తెలియజేయడానికి ఆసక్తిని కనబరుస్తున్నాను. దయచేసి మా వీడియో మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరెందరికో కొత్త విషయాలు తెలియజేసే అవకాశం మాకు కల్పించండి. చూస్తూనే ఉండండి. మరో రోజు మరో మంచి వీడియోతో మీ ముందుకి teachers couple talk channel.